హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారు అనేది అనుకుంటున్నాను. సో ఫైనల్గా నాకు YouTube నుంచి సెకండ్ శాలరీ అయితే వచ్చేసింది. అసలు ఎంత టెన్షన్ పడ్డానో, 26లో రావాలి, రాలేదు. తర్వాత బ్యాంక్కి వెళ్ళాను, అయినా రాలేదని నేను ఆల్రెడీ మీకు వీడియో చేసేసాను కదా.
నిదానం నిదానం.
నేను ఇంతే మాట్లాడతాను, నిదానంగా రాదు నాకు. సో ఎక్సైట్మెంట్ ఉన్నప్పుడు ఇలాగే వచ్చింది. సో నేను చాలా టెన్షన్ పడ్డాను, రాక రాక రెండో శాలరీ వచ్చిందిరా బాబు, మళ్ళీ శాలరీ కూడా పోయింది, అయ్యో రాలేదు, ఏమైపోయింది ఏంటి, ఫస్ట్ శాలరీ ఏమి ఇబ్బంది లేకుండా 26లో పడింది. కానీ సెకండ్ శాలరీ రావడానికి నాకు 3 మంత్స్ పట్టింది. సరే పడితే పట్టింది, అట్లీస్ట్ వచ్చిద్దిరా రోజు వెయిట్ చేస్తున్నా. యాక్చువల్లీ నేనేమనుకున్నానంటే శాలరీ వస్తే మా ఆయనకి నేను మ్యారేజ్ డేకి ఏదో ఒక చిన్న గిఫ్ట్ అయినా తీసుకుందాం అనుకున్నా, కానీ నాకు శాలరీ రాలేదు. పాపం మా ఆయనకి ఏం గిఫ్ట్ ఇవ్వలేకపోయాను. ఎప్పుడు మా ఆయన ఇవ్వడమే తప్ప నేను ఇచ్చేది ఏం లేదన్నట్టే ఉంది నా పరిస్థితి. ఫ్యూచర్లో అయినా నేను మా ఆయనకి ఏదో ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నా. సరేలే కానీ ఇదంతా ఎందుకు, నీకు శాలరీ ఎంత వచ్చిందో చెప్పక్క అంటారు, నాకు తెలుసు మీరు. సో నేను శాలరీ ఎంతో కూడా చెప్పేస్తాను. శాలరీ ఎంతో చెప్పే ముందు నేను మీకు ఒక విషయం అయితే చెప్తాను. నేను YouTube స్టార్ట్ చేసి మీకు తెలుసు 15 మంత్స్ అయితే అయిందని చెప్పి. ఫస్ట్ శాలరీ కంటే ఇదైతే తక్కువే వచ్చింది. సో గెస్ చేయండి ముందు, ఇక్కడ ముందు కామెంట్ సెక్షన్లో గెస్ చేయండి ఇది ఎంతో అని చెప్పేసి. సో దాని తర్వాత నాకు గూగుల్ యాడ్సెన్స్ పిన్ దగ్గర కూడా ప్రాబ్లం అయిందనమాట. ఫస్ట్ సేమ్ ఇంతే పిన్ అప్లై చేసుకున్నాను. లాస్ట్ ఇయర్ కార్తీక మాసం మా నోముల రోజే నాకు మినీ మానిటైజేషన్ అయితే అయింది. మినీ మానిటైజేషన్ అయిన తర్వాత మేము వచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత నిదానంగా అప్లై చేసుకున్నాము. అప్లై చేసుకొని ఫుల్ మానిటైజేషన్ అయినాక ఫామ్ అంతా ఫిల్ చేసి గూగుల్ యాడ్సెన్స్ పిన్ అప్లై చేయాలన్నమాట. అప్పుడు $10 అవుతాయి. $10 అయిపోయినాయి, నాకు పిన్ రావట్లా. 10 రోజులు అయిపోయింది, పిన్ రావట్లా. అమ్మ అప్పుడు కాశీ వెళ్తున్నాను చూడండి, అప్పటికి ఇంకా రాలేదు. మా మామయ్యకి చెప్పాను, మా మామయ్య పోస్ట్ ఆఫీస్కి అక్కడికి ఇక్కడికి అన్ని చోట్లకి తిరిగారు, అవ్వట్లేదు. ఇంక మా ఉదయ్ ఉన్నాడు కదా, మా చిన్నత్తయ్య వాళ్ళ అబ్బాయి, ఉదయ్ చెప్పా. ఉదయ్ ఏం చేశాడంటే, అక్క చి వదిన మళ్ళీ ఇంకొకసారి రీఅప్లై చేస్తే వస్తుంది అని చెప్పాడు. అప్పుడు అంతే, ఏదైనా డబల్గానే అయింది. అండ్ ఫస్ట్ శాలరీ కూడా నాకు 26 దాకా రాలేదు. నాకు చాలా టెన్షన్ అయిందనమాట, ఏంటి 26 అయినా కూడా ఇంకా రాలేదు అని చెప్పేసి అనుకుంటున్నా. కానీ 26కి పడింది. పోన్లే అంతా బాగా అయింది అనుకుంటే సెకండ్ శాలరీ వల్ల ఫుల్ టెన్షన్ బ్యాంక్. సో మొత్తానికి YouTube నుంచి సెకండ్ శాలరీ వచ్చింది. మధ్యలో బ్రేక్ వచ్చింది కదా, ఏం చెప్పాను మర్చిపోయాను, అవి ఏడుస్తున్నాడు అందుకని మర్చిపోయాను. సో YouTube నుండి నాకు శాలరీ వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది.
పిన్నుల గురించి చెప్తున్నావు అమ్మ.
కానీ ఈ శాలరీ మొత్తము నా ఈఎంఐకే అయిపోతుంది. ఈ సెకండ్ శాలరీ మొత్తము నాకు చాలా బాధగా ఉంది. కానీ తప్పదు, మంచి ఫోన్ మంచి క్వాలిటీ ఉంటేనే కదా మీకు కూడా నచ్చిద్ది, వీడియోస్ అనే క్లారిటీ ఉంటే కొంచెం వ్యూస్ కూడా పెరుగుతాయి, అందుకని చెప్పి తీసుకున్నాం కదా. సో శాలరీ ఎంత వచ్చింది ఏంటి అనేది అయితే మీరు అడుగుతారు, నేను చెప్తాను ఈ వీడియోలో డైరెక్ట్గానే చెప్తాను. సో శాలరీ ఎంత వచ్చిందంటే నాకు $103 అయితే వచ్చింది. దానిలో మనకి ట్యాక్సెస్ పోను కొంత అమౌంట్ అయితే కట్ అవుతాయి. మరి శాలరీ ఎలా పడింది ఏంటనేది చెప్పడమే మర్చిపోయాను కదా. కోటి సోమవారాల రోజు నేను గట్టిగా మొక్కుకున్నానని చెప్పాను కదా. సో కోటి సోమవారాల రోజు గట్టిగా మొక్కుకుని ఇంకా ఆ రోజే నాకు బ్యాంక్ నుండి కాల్ వచ్చిందనమాట, 29th అనుకుంటా. ఏంటమ్మా మీకు మెయిల్ పెట్టాను కదా 27thనే, ఆ మెయిల్ చూసుకోలేదు మీరు, ఇట్లా కొన్ని డాక్యుమెంట్స్ అటాచ్ చేసి ఇవ్వండి, ఫారెన్ ఎక్స్చేంజ్ అనమాట. అంటే నేను ఇప్పుడు యుఎస్ ఎంప్లాయీని కదా, నాకు యుఎస్ నుంచే డాలర్స్ వస్తాయి. మా ఆయన ఇండియా ఎంప్లాయీ, నేను యుఎస్.
ఏమన్నా మాట్లాడతావా? మాట్లాడు.
కానీ, కానీ.
నేను యూఎస్ ఎంప్లాయీని కదా, నాకు డాలర్స్లోనే కరెన్సీ శాలరీ వస్తుంది, రూపీస్లో కాదు. సో ఆ డాలర్స్ని రూపీస్లోకి కన్వర్ట్ చేయడానికి బ్యాంక్ ఒక ఫామ్ అయితే పంపాలంట. అది యాక్చువల్లీ అందరికీ ఫస్ట్ టైం వస్తుంది, నాకేంటో సెకండ్ అంతా వెరైటీనే మన అంతా ఫస్ట్ నుంచి కూడాను. సరే అని చెప్పేసి సెకండ్ మంత్లో ఇంకా వాళ్ళు పెట్టిన ఫామ్స్ అన్నీ తీసుకొని నేను జిరాక్స్లు తీసుకొని వచ్చి వాళ్ళకైతే మెయిల్ పెట్టా. Next day morning, next day ఆఫ్టర్నూన్కు ఈవినింగ్కు నాకు శాలరీ పడింది. అబ్బా ఎంత హ్యాపీగా అనిపించిందో నాకైతే అసలు మాటల్లో చెప్పలేను. సో శాలరీ నాకు ఫస్ట్ శాలరీ రావడానికి 7 మంత్స్ పట్టింది, సెకండ్ శాలరీ రావడానికి 3 మంత్స్ పట్టింది. సో శాలరీ అనేది ఎవ్రీ మంత్ ఎప్పుడు వచ్చింది ఏంటో దేవుడు కనికరించాలి ఇంకా నాకు. సో కంటెంట్ కూడా మంచి కంటెంట్ ఉండాలి, ఏంటంటే లాంగ్ వీడియోస్ ఎక్కువ పోవాలి, అప్పుడు బాగా శాలరీ వచ్చింది. షార్ట్స్ ఎన్ని లక్షలు పోయినా కూడా $1 $2 నుంచి రానే రాదు. సో మొత్తానికి నా శాలరీ అయితే చూసేశారు కదా, ఇదనమాట. ఈ హ్యాపీనెస్ అంతా మీతో షేర్ చేసుకుందామని గబగబా రెడీ అయిపోయి అయితే ఇది చూపిస్తున్నా. ఈ నా శాలరీ అమౌంట్ కాదు, మా ఇంటి రెంట్కి ఇవ్వాల్సిన డబ్బులు అయితే తీసుకొని వీడియో తీస్తున్నా. నా శాలరీ ఆల్రెడీ క్రెడిట్ ఏమంటారు ఈఎంఐ కట్ అయిపోయింది, 5000 సంథింగ్ ఎంత కట్ అయిపోయింది. కొంచెం డబ్బులు ఉన్నాయి కూడా నెక్స్ట్ మంత్ ఈఎంఐకి దాచమని చెప్పాడు మా ఆయన, ఖర్చు పెట్టద్దని చెప్పాడు. సరేలే అని చెప్పి ఈ శాలరీ ఇప్పుడు రెంట్కి ఇచ్చే పోతుంది, గబగబా రెడీ ప్లీజ్ ప్లీజ్ వీడియో తీయండి తీసాడు. సో అదనమాట. సో హ్యాపీనెస్ని షేర్ చేసుకోవాలి కదా మీతోటి, అందుకే షేర్ చేసుకున్నా. ఇంతే ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ ఇదే మొదటిసారి చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆల్ పెట్టుకోండి. Thank you, bye bye.
దాని తర్వాత వ్లాగ్ అనేది చిన్నగా తీసాను, అందుకే అది కూడా దీనిలోనే యాడ్ చేస్తున్నా. హవికి ఫీవర్ అయితే తగ్గలేదు, మండే రోజు కూడా మళ్ళీ ఫీవర్ వచ్చింది.
లేదు, 98.9 ఉంది. ఎలా డాన్స్ చేస్తున్నారు తల్లి మీరు?
ఇక ఇక్కడ నుంచి కొంచెం రాగానే ఉండిద్ది.
చూపించు.
వీడియో చూసి నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి.
జ్వరం వచ్చిందా నీకు? గుడ్ మార్నింగ్ చెప్పు.
గుడ్ మార్నింగ్ చెప్పు.
10ంటికి గుడ్ మార్నింగ్, మేము రెడీ అయిపోయాం.
చెప్పు గుడ్ మార్నింగ్ అని చెప్పు.
నాకు జ్వరం తగ్గిపోయింది. సిరప్ తాగుతావా? సిరప్ వేస్తా, బాగుంది. బాలా బాలా బాగుంది బాగుంది. వేసుకోవాలి కదా సిరప్, చెప్పండి మీరైనా న్యాయం. సరే ఇప్పుడు కోపంలో దాన్ని విసిరితే లేని కూడా లేవు థర్మోమీటర్ ఇంట్లో. చూడు సిరప్ వేస్తాను అన్నానని పడుకున్నాడు హవిబాబు. హవిబాబుకి సడన్గా జ్వరం వచ్చింది మొన్న. మా శ్రీవారి కోసం ములక్కాయ టమాటా వండాను. ఇవాళ కార్తీక సోమవారం కాబట్టి నేను భోజనం చేయట్లేదు. ఆయనకి టిఫిన్ బాక్స్ పెట్టేశాను, హవిబాబుకి అన్నం వండేశాను. ఇప్పుడు బొటిక్కి వెళ్ళాలి, బ్లౌజెస్ ఇవ్వాలి. మా ఆయన టైం చూసుకుంటున్నాడు. వెళ్దామా?
పదా అవి పద వెళ్దాంపా, ఆచి వెళ్దాంపా. నించో వస్తా, కూర్చో కూర్చో ఇక్కడ.
ఎందుకే? నడవడమే కష్టం, మళ్ళీ నీకు సంచా? చిరంజీవ
దా దా.
రా ఒకసారి రా, లోనకి రా.
చెప్పులు ఇప్పు. సాక్సులు, నువ్వు, నీ ప్యాంటు ఏమన్నా మ్యాచింగ్ ఉందా తల్లి?
దా, చెప్పులు ఇప్పురా ఒకసారి.
టూ శారీస్ అయితే కుట్టించుకోబోతున్నాను. ఈ కలర్స్, ఈ మోడల్స్ అన్నీ నచ్చినాయి. సో అన్నీ కుట్టించుకోలేను కదా, కొన్ని అయితే కుట్టించుకొని ఫస్ట్ డెమోకి నేను వేసుకొని చూపిస్తేనే కదా మీకు కూడా నచ్చిద్ది. సో ఈ కలర్ కూడా నాకు లేదు. దీని మీద బ్లౌజ్ అయితే ఇట్లా ఫుల్ వర్క్ వస్తుంది. దీనిలో 3-4 కలర్స్ ఉన్నాయన్నమాట. డ్యూయల్ షేడ్ టైప్లో ఉంది శారీ. ఇది కూడా నాకు ఇలాంటి మోడల్ లేదు, అందుకనే నేను ఇది కుట్టించుకుంటున్నాను. చీర కుట్టించుకోబోతున్నాను. ఇప్పుడు నా ఇష్టం, నేను ఓడబీ తీయచ్చు. ఆపే. దగ్గరికి వెళ్ళేసి వచ్చాను. బోటిక్లో ఓన్లీ బ్లౌజ్ స్టిచ్చింగ్ 450, మళ్ళీ లైనింగ్ అవన్నీ అంటే 500 600 అంట. అంత కాస్ట్ పెట్టి భరించే అంత ఓపిక మాకు లేదు. సరేలే అని చెప్పి ఇంకొచ్చేసాను నేను. ఇంక ఇంటి దగ్గర వేరే ఆంటీ ఉంటే ఇచ్చాను. సో నార్మల్గా నేను విజయవాడలో ఒక చోట కుట్టిస్తా, అది కూడా బోటిక్కే. వాళ్ళు చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్లోనే తీసుకుంటారు. లైనింగ్ ఫాల్ శారీ అన్నీ కలిపి కూడా వాళ్ళు 300 అట్లా ఛార్జ్ చేస్తారు అంతే. సో మొత్తం అయిపోయిద్ది మనకి. ఇంకా అంతంత కాస్ట్.
ఈరోజు దర్శిని వాళ్ళు స్కూల్కి వెళ్ళలేదు. ఇంకేంటో ఒక రకమైన జడైతే నేర్చుకుందంట. ఇంకా నాకు జడేసి వీడియో తీసింది. సరేలే మీరు కూడా చూస్తారు కదా, తను పాపం ఎంత కష్టపడేసింది కదా అని చెప్పేసి అయితే మీతోటి షేర్ చేసుకున్న. తనకేదో కుదిరినట్టు తనేసింది.
మీకు ఒక విషయం చెప్పడమే మర్చిపోయాను. నాకు ఫస్ట్ ఆర్డర్ వచ్చేసింది ఈరోజే, బట్ నాకు ఇంకా ఒక ప్యాకింగ్ కవర్స్ రాలేదు. ప్యాకింగ్ కవర్స్ రాగానే వీడియో తీసి పెడతాను. నాకు తెలిసి ఇది అది ఒకటే పార్లర్గా వస్తుంది. ఇది మండే రోజు అనమాట, కార్తీక సోమవారం, రెండో కార్తీక సోమవారం నవంబర్ 3న. సో నేను నవంబర్ 1న స్టార్ట్ చేశాను. నవంబర్ 3న నాకు ఆర్డర్ వచ్చింది. అంటే ఏం కావాలి? ఎందుకు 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 చూడకూడదు, కూడదు, చూడకూడదు. హాయ్ గాయ్స్ చెప్పు. కులాలు ఏంది కులాలు? మూతి పగలు కొట్టుకున్నాడు ఇప్పుడు ఆడతా ఆడతా. బాగుందా? అక్కడ అక్కడ పడ్డావా? అవును కరెక్ట్గా దాక్కుంటా పడ్డావా?
డాగు
మూతి పగలు కొట్టుకున్నావా చెప్పు.
అవును డాగు దేవేలా.
అక్కడ దాక్కున్నావా చైర్ దగ్గర? అప్పుడు పడ్డావా? అప్పుడు ఏడ్చావా? ఏడవాలా? ఏ ఏడిసావు.
డాగు డాగు.
సరే సరే. 2:30 అయ్యింది. 2:30కి మధ్యాహ్నం పూట దోశ ఎక్కడ దొరికిద్ది? ఈ పిల్లోడికి అర్థం కావట్లేదు. ఇప్పుడు దోశ కావాలంట, ఫీవర్ వచ్చింది మళ్ళీ. సో ఇప్పుడు దోశ కావాలని ఏడవడం స్టార్ట్ చేశాడు హవి. దోశ ఎక్కడ దొరికిద్ది? కింద లేదమ్మా, ఇప్పుడు ఉండదు దోశ, ఓన్లీ మార్నింగే ఉండిద్ది. అవును పట్టుకోండిరా.
August. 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 August.
ఇంకా
August.
Time ఇప్పుడు 9:30 అయ్యింది. నేను మధ్యాహ్నం నుంచి వ్లాగ్ ఏం తీయలేదనుకుంటా. సో ఈవినింగ్ కాసేపు ఎడిటింగ్స్ ఉంటే చేసేసుకొని ఇంకా కాసేపు అట్లా రెస్ట్ తీసుకున్నాను. ఇక అంతలోపు అవి 6 o'clock దాకా నిద్రలేగలేదు. అంతలోపు నేను ఫ్రెష్ అయిపోయి ఇల్లు క్లీన్ చేసేసి పూజ చేసేసి వంటలకు పొద్దునే చేసేసాను కాబట్టి కేవలం అన్నం మాత్రం వండుకొని తినేసాను 7 o'clock కల్లా. సో వాళ్ళ నాన్న కూడా వచ్చేసారు. హవి గారు ఆడుతున్నారు బయట బెడ్రూమ్లో. సో కిచెన్ అంతా క్లీన్ చేసేసాను, ఎక్కడ పని అక్కడంతా క్లీన్ చేసుకున్నా. ఫుల్ కొంచెం నీరసంగా, కళ్ళు నొప్పులుగా, నిద్ర వస్తున్నట్టు అలా రకరకాలుగా ఉంది. సో అదనమాట అప్డేట్. సో టైం వచ్చేసి ఇప్పుడు 10:30 అయితే అయింది. మీ సజెషన్స్ అయితే నాకు ఎంతో మంచిగా కావాలి, సజెషన్స్ ఇస్తారని నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంతే ఈ వీడియో. నాకు ఈ వీడియో కూడా ఏం తీయబుద్ధి కాలేదు, అందుకే నేను తీయలేదు. నచ్చింది అనుకుంటున్నా, నాకు తెలియదు, ఇంకా మీరే చెప్పాలి. నచ్చితే కనుక please like, share, subscribe, comment. Bye bye.
అన్నట్టు చెప్పడం మర్చిపోయా, మన బ్యాంగిల్ పేజ్లో కొత్త కొత్త మోడల్స్ అయితే యాడ్ చేస్తున్నాము. చాలామంది చాలా మంచిగా ఆర్డర్స్ అయితే ఇస్తున్నారు. ఇన్స్టాగ్రామ్ నుంచి ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. సో చాలా thanks మీ అందరికీ సపోర్ట్ చేస్తున్నందుకు. ఇది వచ్చేసి ఫుల్ వర్క్ కడా బ్యాంగిల్ టైప్లో అట్లయితే చేశారు. సో దీని సైజ్ వచ్చేసి 24, 250 రూపీస్. సో షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. 2 బ్యాంగిల్స్ అయితే వస్తాయి. ఫుల్ వర్క్ అన్నిటి మీదకి మనకు సెట్ అయిపోతాయి, శారీస్ మీదకి, డ్రెస్సెస్ మీదకి. సో ఇట్లాంటి బ్యాంగిల్స్ ఒకటి ఉంటే చాలు, అన్నిటి మీదకి మనకు సెట్ అవుతాయి కదా. ఇది నాకు బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో చెప్పడం మర్చిపోద్దు. వీడియో నచ్చింది కదా, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసేయండి. Bye bye.
నించో నించో చెబుతా, నీకు ఒక విషయం చెప్తా చూడు. నించో.
అసలు దగ్గరికి వెళ్ళడమే తప్పు.
దా. ఆడు కూర్చున్నాడు, ఆడు ఎక్కాడు. నువ్వు పైకి రా, పైకి. అదిగో అన్న ఎక్కాడు చూడు పైకి. ఎక్ ఎక్ హవి ఎక్కేసే. చీ, అన్న ఎక్కేసాడు, నువ్వు ఎక్కలా. వేస్ట్ వేస్ట్ వేస్ట్. రా.
ఇదిగో, ఇదిగో.